హాయ్, నమస్తే, welcome to Zora. Maheshwari సిల్క్లో ఇంకొక మంచి క్వాలిటీలో చాలా లేటెస్ట్ డిజైన్లో వచ్చిందండి. చూడండి, పైన కింద మనకి బార్డర్ అయితే ఎలా వస్తుందో, శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ వస్తుంది అనమాట. కింద డబల్ బార్డర్, ఈ లైన్ ఇట్లా లైన్ రావడం వలన చాలా అందం వచ్చిందండి. మనకి పళ్ళు అయితే ఇట్లా వస్తుంది అనమాట. సింపుల్ పళ్ళు వస్తుంది. సింపుల్గా ఆఫీస్ వేర్కి ఇట్లాంటి వాటికి చాలా బాగుంటదండి ఈ శారీ. ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంది, మనకి స్వెట్ కూడా పీలుస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవి కూడా 1700ది మహేశ్వరి సిల్క్ మీకు జస్ట్ 1400కి ఇప్పుడు ఆఫర్లో ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్లో చాలా సాఫ్ట్గా ఉంది. మిస్ అవద్దండి ఈ శారీస్ మాత్రం. డెఫినెట్గా ఆఫీస్ వేర్కి ఇట్లా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఈ బ్లాక్ కూడా చాలా బాగుంది. ఎక్కువగా మెత్తగా కావాలని ఇష్టపడే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయండి. ఎంత కంఫర్ట్గా ఉందో ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి క్వాలిటీ అండి. ఈ కంపెనీ అన్ని కూడా శారీస్ ఏదైనా డిజైన్స్ వస్తే చాలా బాగుంటాయండి. ప్రతి శారీ కూడా డిజైన్ చాలా బాగుందండి. తప్పకుండా ఈ శారీస్ అయితే తీసుకోండి. 1400కే మీకు మహేశ్వరిలో మంచి డిజైనర్ శారీస్ వస్తున్నాయి.